రాయడంలోనూ చదవడంలోనూ మనము చాలా తప్పులు చేస్తుంటాం, అవునా కదా? మనం ఒత్తు పదాలని ఏ విధంగా సులభంగా చదవగలం, ఒత్తు పదాలు సులభంగా చదవడానికి మనం ఏం చేయాలి అనేసి మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనము ప్రతి అక్షరానికి కా నుంచి క్ష వరకు ఒత్తులు ఉన్నాయి. కా ఒత్తున్నాయి, గా ఒత్తు, చా ఒత్తు, జ, ట, ఢ, త, ధ, న, ప, భ, మ, య, ర, ల, వ, ష, స, ఇవన్నీ ఒత్తులు ఉన్నాయి, అవునా? ప్రతి అక్షరానికి ఒత్తులు ఉన్నాయి. సరే, ఇప్పుడు ఫస్ట్ మనము ఒక అక్షరం తీసుకుందాం. ఇదేమిది? ఏమదే? కా కాదు, క. ఇది క. దీనికి ఒత్తు ఎట్లా ఉంటుంది? ఇది, అవునా? ఇది కావత్తు. కావత్తు. ఇప్పుడు కావత్తుతో వచ్చే ఒక కొన్ని పదాలు, ఒక రెండు మూడు పదాలు, నాలుగు పదాలు, ఐదు పదాలు చూద్దాం, ఓకేనా? చూడు, ఇదేమే అక్క, అవునా? సరే, ఇది ఏం అక్షరము? కా అక్షరం. కా. కాకి పుల్ల అక్షరం ఏమే? ఏమే? Very good. కాకి పుల్ల అక్షరము ఇక్కు. కాకు పుల్లు ఇక్కు. చూడు, ఎప్పుడు ఇక్కడ ఏమవుతుంది నాన్న? కావత్తు. ఈ కావత్తు అక్షరంగా మారుతుంది. ఏంగా మారుతుంది? అక్షరంగా మారుతుంది. ఏ అక్షరంగా మారుతుందంటే ఏ ఒత్తుందో ఆ అక్షరంగా మారుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది? కావత్తు. ఇది ఏ అక్షరంగా మారుతుంది? కాగా మారుతుంది. చూడు, ఇప్పుడు దీన్ని చదవాలంటే అక్, ఆ, ఇక్, అక్, క, అక్, క, అక్, క, అక్, క, అక్, క, అక్, క. ఓకేనా? నెక్స్ట్ మీరు ఏదైనా ఒక పదం చెప్పండి. కావత్తు వచ్చే పదం చెప్పండి.
నక్క.
సరే, నక్క చూద్దాం. రెండు మూడు అక్షరాలు వస్తాడో పర్వాలేదు నైనా. ఏమే? నక్క. నక్క. చూడు, ఇదేం అక్షరము? కా. కాకు పుల్లు ఏమనుకున్నాము? ఇక్. Very good. ఇక్. ఇదేమొత్తం? కావత్తు. కావత్తు ఏంగా మారుతుంది? ఏ అక్షరంగా? కాగా మారుతుంది. నక్క, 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 నక్క. ఓకేనా? ఇది కావత్తు వచ్చే పదాలు. కా తర్వాత గావత్తు చూద్దాం.
గా ఒత్తు. గా ఒత్తు వచ్చే పదాలు చెప్పండి.
గంప.
గంపలో వస్తుందా? ఆ?
అగ్గి, అగ్గి.
ఏమది?
అగ్గి.
అగ్గి. అగ్గి కదా. అగ్గిలో ఇది ఏం అక్షరం నైనా?
గి. గి.
అక్షరం చెప్పండి. గాగా తీసుకోండి. గాకు పొల్లు అక్షరం ఏమే? ఇగ్గు. గాకు పొల్లు ఇగ్గు. చూడు, ఇక్కడ గాకి ఏ గుణింతం ఉంది? ఏముంది? గుడి ఉంది. గుడి ఉందా? ఈ ఒత్తు కూడా, ఈ ఒత్తు ఏ అక్షరంగా మారుతుంది? గాగా మారుతుంది. ఆ గా ఈ దీని గుడి ఉంది కాబట్టి ఆ ఒత్తు అక్షరంతో ఏర్పడే అక్షరానికి కూడా గుడి పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు దీనికి గుడి పెట్టి రాస్తే గి అవుతుంది. అవునా? అగ్గి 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 అగ్గి. నెక్స్ట్ చూడు, ఇక్కడ ఏముందంటే ఇక్కడ దీనికి వస్తుంది, గాకు వస్తుంది, యాకు వస్తుంది. అవునా లేదా? గాకు వస్తుంది, యాకు వస్తుంది. సరే, గా యొక్క పుల్ల అక్షరం ఏమవుతుంది? ఎగ్. Very good. ఈ ఒత్తు ఏంగా మారుతుంది? ఏ అక్షరంగా? గాగా మారింది. ఓకే, ఇది యా. యాకు పుల్ల అక్షరం ఏమి? ఇదేమొత్తు? యా ఒత్తు ఏంగా మారుతుంది? ఏ అక్షరంగా? ఆ యాగా మారింది. చూడు, జగ్ గా జగ్ యా ఈ జగ్ గై యా జగ్ జగ్ గై యా జగ్ గై యా జగ్గయ్య. ఓకేనా? నెక్స్ట్ ఈ విధంగా మనము ఒత్తు అక్షర పదాలు. సరే, మీరు వేరే ఒత్తుతో వచ్చే పదాలు మీరు చెప్పండి.
కర్నూలు.
కర్నూలు. Very good. అబ్బాయి కర్నూలు చెప్పాడు. కర్నూలు. అవునా? ఈ కర్నూలులో దేనికి వస్తుంది? రూ ఉంది. రూకే వస్తుంది? నా నా వస్తుంది. అవునా? కర్నూలు.
చూడు, ఇది ఫస్ట్ రాగానే తీసుకోండి అక్షరాన్ని. రాకు పుల్లక్షరం ఏమవుతుంది? ఇర్రు. ఓకేనా? ఇది ఏమొత్తో?
నా.
నా ఒత్తు ఏంగా మారుతుంది? నా అక్షరంగా మారుతుంది. ఏం అక్షరంగా మారుతుంది?
నా.
నాగా మారుతుంది. అదే విధంగా ఈ రాకి ఏముంది?
రు.
ఆ కొమ్ముందా? కొమ్ము దీర్ఘముందా?
దీర్ఘం.
కొమ్ము దీర్ఘముంది. రాకే కొమ్ము దీర్ఘం ఉంది. ఈ ఒత్తు అక్షరంగా మారుతుంది కాబట్టి నా వస్తుంది కాబట్టి ఆ నాకు కూడా మనం కొమ్ము దీర్ఘం ఇవ్వాలి. అప్పుడు ఏమవుతుంది? నా కొమ్ము దీర్ఘం ఇస్తే నువ్వు అవుతుంది. అవునా? కర్ నూల్, కర్ నూల్, కర్ నూల్, కర్నూల్. నెక్స్ట్ మీరే ఇంకొక పదం చెప్పండి. కర్ణాటక. కర్ణ సరే కర్ణాటక. ఏమే? కర్ణాటక. అవునా? చూడు, ఈ కర్ణాటక పదంలో దేనికి వస్తుంది నాన్న? రా. రాకేమవుతుంది? నా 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 పలికేటప్పుడు నాలుగెప్పుడు పైన తగలాలి. నా నా. ఓకేనా? చూడు, కర్ణాటక, కర్ణాటక. చూడు, ఆ చూడు, రా అక్షరము రా ఏంగా మారుతుంది? రాకు పుల్ల అక్షరమేమే? ఇర్రు. Very good. ఇదేమిదే? నా నా. దీనికి ఏముంది? రాకేముంది? దీర్ఘముంది. నాకు కూడా మనము దీర్ఘం ఇవ్వాలి. ఇప్పుడు చూడు, కర్ణాటక, కర్ణాటక, కర్ణాటక. అర్థమవుతుందా? నెక్స్ట్ ఇంకొక పదం చెప్పండి.
నంద్యాల.
ఆ తిరుపతిలో మన కొత్త ఏమిరా ఉంది నాన్న?
నంద్యాల.
ఒత్తొచ్చే పదాలు చెప్పండి.
నంద్యాల.
నంద్యాల, నంద్యాల. అవునా? ఇప్పుడు నంద్యాలలో నా ఉంది, నా పక్కన సున్న ఉంది, నా పక్కన సున్న పెడితే నమ్ము అవుతుంది. దా ఉంది. అవునా? దా ఉంది, యా వస్తుంది, లా ఉంది. నంద్యాల, నంద్యాల, నంద్యాల.
చూడు, ఈ నంద్యాలలో ఇది ఏమక్షరం నాన్న?
దా.
దా. సరే, దా దా అనుకోండి. దాకు పుల్ల అక్షరం ఏమే?
ఇద్.
ఇద్దు. దాకు పుల్ల ఇద్దు. సరే, ఇది ఏ ఒత్తు?
యా.
యావత్తు. ఈ యావత్తు ఏంగా మారుతుంది?
అక్షర.
ఏమక్షరంగా మారుతుంది?
యా.
యాగా మారుతుంది. సరే, ఈ దాకి ఏముందేడా?
దీర్ఘ.
దీర్ఘం ఉంది. అప్పుడు ఈడ మారేటటువంటి అక్షరానికి కూడా మనం దీర్ఘం ఇవ్వాలి, అవునా? యాకే దీర్ఘం ఇస్తే ఏమవుతుంది? యా అవుతుంది, యా అవుతుంది. నం యాల, నం యాల, నంద్యాల. ఈ విధంగా మనము ఏ విధ ఏ విధంగా ఎన్ని ఒత్తులు వచ్చినా ఆ ఒత్తులు ఈ విధంగా విడదీసుకొని మనం చదివితే చాలా ఈజీగా ఒత్తు అక్షరాలను గుర్తించవచ్చు, చదవచ్చు, రాయొచ్చు. ఓకేనా? మీరు కూడా ఈ విధంగా ఏం చేస్తారంటే రేపటికి వచ్చేటప్పుడు ఒక ఇరవై పదాలు ఈ విధంగా నాకే రాసుకుని వచ్చి చూపించాలి. ఓకేనా? వెరీ నైస్ నాన్న.
Thank you sir.
Thank you.
Thank you sir.
Okay okay. ఒకసారి పిల్లలు తీసుకునేసి.